గీసుకొండ మండల పరిధిలోని ఊకలు శ్రీ నాగ ఇంద్ర సుబ్రహ్మణ్య స్వామి వారిని IT and industry శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరియు స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రాలతో మంత్రిని, ఎమ్మెల్యేలను ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఊకల్ హవేలి గ్రామంలో సుప్రసిద్ధ శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకొని శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వల్లి మరియు దేవసేన అమ్మవార్లతో వివాహం చేయడం జరిగింది. ఈ వివాహము అంటే సుబ్రహ్మణ్యుడు మొత్తం దేవతలందరికీ అధ్యక్షత వహించి తారకాసుర వధ చేసిన తర్వాత జరిగినటువంటి ఒక కళ్యాణ ఘట్టం ఇది ఆయన జీవితంలో. అటువంటి కళ్యాణ ఘట్టం మన గుడిలో జరగడం, ఊకల్ హవేలిలో జరగడం అనేది, అలాగే ఇంతమంది భక్తులు వచ్చి దాన్ని వీక్షించడం అనేది వాళ్ళ యొక్క అదృష్టంగా భావించవచ్చు. దీని యొక్క ఫలితం ఏంటి అంటే ఇప్పుడు మన సుదర్శనాచార్య చెప్పినట్టు ఫలశ్రుతి చెప్పబడినటువంటిది రెండే రెండు ఉన్నాయి రామాయణంలో. అందులో ఒకటి సుబ్రహ్మణ్య ఉత్పత్తి, రెండోది గంగోద్భవం. సో అటువంటిది విన్నా, సుబ్రహ్మణ్య స్వామి గురించి చూసినా వచ్చేటువంటి వాళ్ళకి మహిళలు వివాహితులైతే సంతానం కలగడం, లేదా వివాహం కాని వారైతే వివాహం జరగడం అనేది సుబ్రహ్మణ్యుడి యొక్క అనుగ్రహంతో జరిగిపోయేటువంటి కార్యక్రమం. అటువంటి కార్యక్రమం చేయించడానికి స్వామివారు నన్ను ఎన్నుకోవడం, మా కుటుంబానికి ఆ అదృష్టాన్ని గత 40 సంవత్సరాలుగా మేమున్నటువంటి స్థానంలో స్వామివారి ఆవిర్భవించి మా స్థలంలో మాకు ఆ అదృష్టాన్ని ప్రసాదించారు. సో ఈరోజు ఇంత కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి సముద్రాల సుదర్శనాచార్యులు గారు మరియు గ్రామ పెద్దలు, అలాగే ఎక్స్ చైర్మన్ వీళ్ళంతా కూడా, ప్లస్ పిల్లలంతా కూడా, గ్రామానికి సంబంధించినటువంటి యువకులంతా కూడా ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడము, అన్నిట్లో ముందస్తుగా ఉండి చేయడం అనేది మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. జై శ్రీరామ్.
సుప్రసిద్ధ శ్రీ ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి వల్లీదేవి దేవసేనాదేవితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణము మహాద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణంలో ఉదయం 6 గంటల నుంచే భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామిని దర్శించుకొని అభిషేకం ఆచరించి కళ్యాణంలో వేలాది మందులు భక్తులు కూర్చొని స్వామి కళ్యాణాన్ని తిలకించి చేయించుకొని వారి కుమార్తెల కుమారుల వివాహము, సంతాన భాగ్యం కోసము ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు కలియుగ వరదుడు, నవగ్రహాలలో రాహుకేతు అంగారక గ్రహాల యొక్క అధిపతిగా స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. సర్పశమనము, సర్పశాపము, కాలసర్పదోషం ఇవన్నీ పోవాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ముఖ్యము. అందుకే సుబ్రహ్మణ్యోత్పత్తి కుమార.